మనసు తోట లాంటిది. తోటలో మంచి విత్తనాలు నాటితే మంచి చెట్లు మొలిచి ఒక మంచి తోట ఏర్పడుతుంది. ఒకవేళ గనుక మనం ఏమి నాటకపోతే ఆ తోటలో ఏవో ఒకటి మొలుస్తాయి. అవి ఎక్కువగా కలుపు మొక్కలే అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ప్రకృతి ఏర్పాటు చేసిన నియమం. ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనలు పెంపొందించుకుంటూ ఆశావాదిగా ఉంటూ మన జీవితాన్ని ప్రగతి పదంలో నడుపుకోవచ్చు అని చెప్పి చెబుతున్నాను. ఒకవేళ మనం కన్స్ట్రక్టివ్గా ఆలోచించకపోతే మన మనసుని చెడు ఆలోచనలు డైవర్ట్ చేసి మనల్ని ప్రక్కదారి పట్టిస్తాయి. అది మన పతనానికి కారణం కావచ్చు.